మరొక పాటతో నేను శరణు శరణు నాయక కరుణజోడు నాయక, శిరముగ నిన్ను వేడుతి కరుణించుము గణనాయక, శిరముగ నిన్ను వేడుతి కరుణించుము గణనాయక. భాద్రపద శూద్ర శౌది భక్తి మీర ఒలుషదాము, భాద్రపద శూద్ర శౌది భక్తి మీర ఒలుషదాము. నాగవాసులైన మీకు నమ్మి మొక్కులిడువలయు, నాగవాసులైన మీకు నమ్మి మొక్కులిడవలయు. శివశంకర వరపుత్ర పార్వతీ ప్రియతనయ, శివశంకర వరపుత్ర పార్వతీ ప్రియతనయ. ఇద్దారి తల్లుల ముద్దుల తనయుడావు, ఇద్దారి తల్లుల ముద్దుల తనయుడావు. శరణు శరణు నాయక కరుణజోడు నాయక, శరణు శరణు నాయక కరుణజోడు నాయక. శిరముగ నిన్ను వేడుతు కరుణించుము గణనాయక. ఎలక వాహనము ఎక్కి ఏలినావు జగములెల్ల, ఎలక వాహనములెక్కి ఏలినావు జగములెల్ల. పార్వతీ తనయుడావు ఏలినావు జగములెల్ల. శిరముగ నిన్ను వేడితే కరుణించుము గణనాయక. శరణు శరణు నాయక కరుణజోడు నాయక, శరణు శరణు నాయక కరుణజోడు నాయక. ఎలక వాహనంబు ఎక్కి ఏలినావు జగములెల్ల. మూషిక వాహన మునిగణ నాయక, మూషిక వాహన మునిగణ నాయక.